చెప్తాను. మీది ఈరోజు కాదండి.
నోటితో చెప్పొచ్చు కదా, బలుపు.
Your mistake. I just cross check and say okay.
వామ్మో.
ఫస్ట్ టైం ఇంటర్వ్యూనా?
అవును సార్.
పేరు?
దాంట్లో ఉంది కదా సార్.
అయితే నువ్వు
నాయను నో నో చెప్పనను కాదు సార్, రామకృష్ణ.
చెప్పవా?
I see.
ఇక ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా sir?
It is none of your
ఊరిని అబ్బా, వీడు కూడానా? బిజినెస్.
Thanks.
నీ ఎడ్యుకేషనల్
క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ సార్.
అంటే క్వశ్చన్ పూర్తిగా అడగద్దా?
లేట్ అవుతుందేమోనని.
నీకా మాకా?
మనకి సార్.
మీ ఫాదర్ టెంపుల్లో పూజారా?
అవును సార్.
ఫస్ట్ క్వశ్చన్, భూమి గు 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 గుండ్రంగా తిరుగుతుంటే మనం ఎందుకు ప- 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 పడిపోము?
Simply super.
చీది నా అమ్మ కర్మ పారే. భూమి ఆకర్షణ శక్తి సార్. సార్ భూమి తిరగటం ఏంటో కానీ నా కళ్ళు తిరుగుతున్నాయి సార్, కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా?
Sure. Calling bell problem.
ఇదిగో ఆగు. ఏ నోటితో మాట్లాడవా ఏంటి సార్? ఎలాంటివి కూడా నేర్పరా?
వాడి పేరేంటో అడుగు.
నీ పేరేంటి? ఆగు ఆగు, అబ్బా నీకు కూడా ఉందా? ఆగు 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 సార్. వీడి పేరేంటి సార్? సార్ సార్ ఆ కాగితం మీద రాసి చూపెట్టండి.
Thanks.
Purushottam. మన కంపెనీ పేరేంటి sir? Stammer and Stammer and co. Sir మీరేమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగనా సార్?
అడుగు.
మీకు నత్తి, సార్లకి నత్తి, బాయ్కి నత్తి, ఈ కంపెనీ పేరులో నత్తి, ఏ నత్తి లేని నన్నెందుకు సార్ ఇంటర్వ్యూకి పిలిచారు?
నత్తి లేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చి ఎంకరేజ్ చేద్దామని.
హలో, నమస్కారం అయ్యా. ఉన్నారండి అయ్యా? చీఫ్ సెక్రటరీ గారు ఫోన్.
నమస్కారం అండి.
మీ రిపోర్ట్ ఎంతవరకు వచ్చింది?
రిపోర్ట్ తయారవుతుంది. నైన్టీన్ నైన్టీ సెవెన్ దగ్గర నుంచి జరుగుతున్న అన్ని టిపికల్ మర్డర్ కేసుల్లోనూ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్లు బయటపడ్డాయి.
మరి సబ్మిట్ చేయొచ్చుగా?
నో నో, రెండు రోజులు వెయిట్ చేయండి. Let us maintain the suspense for two more days.
Carry on.
Okay.
మనల్ని నించోపెట్టి ఆయన వాకింగ్ చేస్తాడంట్రా?
వాకింగ్ కాదు, నిన్న మనం ఇచ్చిన షాకులకి పిచ్చెక్కి తిరుగుతున్నాడు.
ఓకే, సెక్యూరిటీ పేరుతో మీ పనులు మీరు చేసుకోండి, కానీ డ్యూటీ పేరుతో నా పనులు నన్ను చేసుకోనివ్వండి. అరే, నా భార్య కూడా నా మీద ఏనాడు ఇంత కాన్సన్ట్రేషన్ చేయలేదయ్యా.
అయ్యా కాఫీ.
వాళ్ళకే ఇవ్వు.
ఓకే సార్, మీరు తాగొచ్చు.
అయ్యా మరి మీకు?
అక్కర్లేదు సార్, తాగితే నేను తాగినట్టే. పో. రేయ్ అమ్మగారేరి?
టైలర్ దగ్గరికి వెళ్ళారయ్యా.
అమ్మయ్యా, కాసేపు రిలీఫ్.
సార్ అమ్మగారేమో.
నేనే శరత్ని.
సార్ నేను పల్లవిని మాట్లాడుతున్నాను.
శరత్ చంద్ర.
సార్ నాతో ఏదో మాట్లాడాలన్నారు.
నువ్వు ఎక్కడున్నావమ్మా?
నేను మా కాలనీలో ఉన్నాను సార్.
ఓకే, నువ్వు అక్కడే ఉండు, మేమే వస్తాం. Security Follow me.
sir. ఎక్కడికి సార్?
డీటెయిల్స్ చెప్పాలా?
అవసరం లేదు sir.
Good, then follow me.
Get out అన్నాడు.
రే శేషు, నీ Comedy ఎక్కువైందిరా.
డ్రైవర్ సార్, నవోదయ కాలనీకి పోనీ.
రే, ఎవరైనా గుర్తుపడతారేమో.
ఆ నలుగురున్నది ఈ కాలనీలోనే కదా? దిగరా.
మీ లోపలికి వచ్చి ఉంటాను సార్.
బెడ్రూమ్లోకి బాత్రూంలో కూడా వచ్చారు, ఇక్కడ మాత్రం దిగరా.
అంటే సార్ ఇప్పుడు ఇక్కడ.
Shut up and get down.
Yes sir.
Sarath Chandra,
ప్యాంటుకి buttons పెట్టించినా జిప్పా?
ఇప్పుడు మ్యాటరు సెల్లో అడగాల?
సెల్లో అడక్క టీవీలో అనౌన్స్ చేయాలా? సర్లే చెప్పు, బటన్సా జిప్పా?
నీకు దండం పెడతాను, సెల్ ఆఫ్ చెయ్యి. భూ సెల్ ఆఫ్ చెయ్యి.
చెప్పకపోతే నీ సెల్ కట్ చేస్తాను.
బా, పోనీ బటన్సే పెట్టించమ్మా.
ఈ రోజుల్లో బటన్ సార్ పెట్టించుకుంటున్నారు.
మరైతే జిప్పు?
ఒకసారి కిందకి లాగితే మళ్ళీ పైకి లాగడం మర్చిపోతావు. ఏ చూపు తగిలిందా అని నీకు రోజు దిష్టి తీయలేక చస్తున్నాను.
నువ్వు చావడం కాదే, నన్ను చంపుతున్నావు. ఏదో ఒకటి తీసుకోవే, నీ ఇష్టం అన్నాను కదరా.
ఇదేదో ముందే చెప్పొచ్చుగా, ఏదో ఒకటి చేస్తానులే.
అమ్మగారు ఫైరింగ్ అండి.
Family matters. Ramakrishna, Seshu, Bunty, Shekhar.
ఏంటి కదులుతావా లేదా?
ఎక్కడికి?
షాపింగ్కి డ్రాయలు కొనాలన్నావుగా,
అదంత పెద్దగా అనౌన్స్ చేయాలా? నేను ఒక ఇన్వెస్టిగేషన్ వర్క్లో ఉన్నాను, రాను.
ఇందాక వస్తానన్నావు,
అప్పుడు అలా అన్నాను, ఇప్పుడు ఇలా అంటున్నాను. ఒక ఇంపార్టెంట్ పర్సన్ని ఇంటరాగేట్ చేయాలి,
అయితే రానంటావా?
నేను రాలేను.
సరే నేను పోతున్నాను ఆంటీ తీసుకుని, నువ్వు రారా.
thanks.
మేడం, సార్ వస్తున్నారు, వెయిట్ చేయమన్నారు.
ఓకే.
రేయ్, గడియారం ఆగిపోయింది చూసుకోరా.
Excuse me.
Ramakrishna.
No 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 formalities. కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ బీ సీటెడ్, కూర్చోండి. If I'm right, you are Pallavi. మీరు ఒక event manager. Madam madam
Sir.
you here?
Yes sir.
Are you hearing me?
Yeah.
Okay. ఇప్పుడు ఆ దుబాయ్ నరసింహ మర్డర్ కేసులో నలుగురు ముద్దాయిలు మీతో బాగా క్లోజ్గా ఉండేవారట కదా?
అవును సార్, బాగా క్లోజ్గా ఉండేవారు. కానీ ప్రస్తుతం ఎందుకో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు.
Let's come to the point. ఇప్పుడు మీరు ఆ నలుగురితో One minute.
Okay.
Sarath Chandra.
నేనే నీ పెళ్ళాన్ని.
ఇప్పుడు చెప్పడం కోసం ఫోన్ చేసావా? గుర్తుంది.
Thanks. Drawer size తొంభై తీసుకోనా వంద తీసుకోనా?
దానికి ఫోన్ చేసి మరీ అడగాల? వంద తీసుకో.
కిందటిసారి వంద తెస్తే లూజ్ అయిందన్నావు.
పోనీ తొంభై తీసుకో.
అంతకు ముందు తొంభై తెస్తే టైట్ అయిందన్నావుగా.
అలాంటప్పుడు తొంభై ఐదు తీసుకోవచ్చు కదరా, దానికి ఫోన్ ఎందుకు? వైఫ్ వెరీ సెన్సిటివ్, అందుకే స్విచ్ ఆఫ్ చేస్తున్నా.
పర్వాలేదు సార్.
నో నో నో, ఈ సెల్ ఫోన్స్ వచ్చాక చాలా. Anyway, coming to the point, ఇప్పుడు మీరు ఆ నలుగురితో.
సార్.
యా,
మీ సెల్ ఆఫ్లో ఉందంట.
ఓకే,
మేడం గారు ల్యాండ్లైన్ ఫోన్ చేశారు.
చెప్పు.
ఏంటి సెల్ ఆఫ్ చేసావు?
ఆఫ్ చేయలేదు, ఛార్జింగ్ అయిపోయింది.
అది నాకెప్పుడో తెలుసు, కానీ డ్రాయర్లో తొంభై ఐదు ఉండదంట, ఏం చేయమంటావు?
దీన్ని నేను చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాను. It's not the time.
ఇప్పుడు నువ్వు డ్రాయర్ వేసుకునే ఉన్నావుగా?
వేసుకున్నాను.
డ్రాయర్ వేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ డ్రాయర్ గురించి మాట్లాడడంలో తప్పేంది?
రే, ఆ ఫోన్లు తీసి పక్కన పెట్టండి రా. Okay, sorry, now coming to the point. ఇప్పుడు మీరు ఆ నలుగురు.
అంకుల్, అంకుల్, మీ ఫోన్ దొరకట్లేదంట. ఆంటీ మా ఇంటికి ఫోన్ చేశారు.
My wife is very sharp. చెప్పు.
ఏంటి ఫోన్ పక్కన పెట్టావు, చిమచిమలాడుతుందా?
బే, పెద్దగా ఏం లేదు.
డ్రాయర్ ఏ కలర్ తీసుకోను, బ్లూవా మెరూనా?
కట్రాయర్కి కలర్ ఏమిటి భూ, Comedy కాకపోతేను.
నీకు ఓవర్ యాక్షన్ బాగా పెరిగింది.
Thank you for the compliment.
నా సంగతి తెలుసుగా, చెమడాలు తీస్తా.
ఏ, ఎందుకు అంత ఎఫెక్షన్?
ఐదు నిమిషాల్లో బట్టల షాప్కి రాకపోయావో?
ఏ, రెండు రెండే నిమిషాల్లో ఉంటాను. Thank you అమ్మా. సారీ అమ్మా, నేను నీతో మళ్ళీ మాట్లాడతాను. నేను అర్జెంట్గా వెళ్ళకపోతే జీవితం నాశనం అయిపోతుంది.
పర్లేదు సార్.
సెక్యూరిటీ సార్, మేడం తీసుకెళ్ళి జాగ్రత్తగా వాళ్ళ కాలనీలో దించరండి.
సార్,
జైలుకి పన్నెండు సార్లు నారాయణమ్మ చుట్టూ తిరిగి వచ్చినే నారాయణమ్మ.
ఏమండి, మీకు జైల్లో ఉన్నందుకు బాధగా లేదా?
బాధ నా గురించి కాదు, మీ గురించి నాకు బాధ.
మా దేనికండి?
ఇంత మంచి ఏజ్ జైల్లో గడిపేస్తున్నారే అని.
మా కర్మ, ఏం చేయమంటారు?
తనలాగా గోడ దూకమంటాడు.
సార్ ఏదో మజా కాస్తున్నాను సార్, తప్పైంది సార్.
ఎరా అంతేనా? ఎట్రా నువ్వు?
సార్
ఈ రెండు వేలలో ఒకటి పట్టుకో.
సార్ మీ కాళ్ళు పట్టుకోమంటే పట్టుకుంటాను కానీ ఏళ్ళు పట్టుకోను సార్.
ఎరా నువ్వు చెడింది కాకుండా ఆ కుర్రాలను కూడా చెడగొడతావా? ఒకవేళ పట్టుకో.
సార్ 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 పిల్లం పిల్లలు నుండి సార్, తప్పైంది సార్, క్షమించాను సార్, మళ్ళీ మజా కాలం సార్.
రే పో.
సార్ తప్పైంది సార్.
రామకృష్ణ, నువ్వు ఒకవేళ పట్టుకో. Good choice.
బంటి, నువ్వు ఎవరినైనా ప్రేమించావా?
మా అమ్మ అయ్య అంటే ప్రేమండి.
శేఖర్?
మా మేనకోడలు మహాలక్ష్మి అంటే నాకు ప్రాణం అండి.
మా బామ్మ అంటే నాకు చెప్పలేనంత ప్రేమండి.
రామకృష్ణ, నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావో నాకు తెలుసు. Keep it up.
Sir, Ramakrishna ఎందుకు పట్టుకోమన్నారు సార్?
నీకెందుకురా టెన్షన్, నువ్వు పట్టుకోలేదుగా.
దీనికన్నా అదే బెటర్ సార్, చెప్పండి సార్.
మీరు ప్రేమిస్తున్న వాళ్ళ మీద ప్రమాణం చేసి చెప్పండి, ఆ నరసింహాన్ని మీరు చంపలేదని.
ప్రమాణపూర్తిగా మేము చంపలేదు సార్.
గుడ్. ఇక మీ ప్రాబ్లం నా problem. Okay, go go relax go.
Sir, వేళ మ్యాటరు రామకృష్ణకు చెప్పడం మర్చిపోయారు సార్.
అది చెప్పాల్సింది వాళ్ళకి కాదరా, నీకు.
ఏం సార్?
ఆంజనేయులు, నాకు కొంచెం చిక్కగా లసి, టూత్ పేస్టు లైట్గా ముక్కు పొడి వేసి పట్టరా. రామకృష్ణ ఈ వేలు పట్టుకుంటే ఆ నలుగురిని చితకబాదమని.
మరి ఈ వేలు సార్? సార్ మళ్ళీ ఏం విషయం చెప్పండి సార్, సార్ మళ్ళీ అడగండి అడగండి సార్ జీవితంలో మళ్ళీ. సార్ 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 అమ్మో, అయ్యా, అమ్మో, sir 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 వదిలేండి సార్, కాలు మొక్కుతాను సార్. సార్ అడగండి సార్ మళ్ళీ.
సార్, ఇందేం టేస్ట్ అండి?
ఒక వేలు పట్టుకో.
వద్దులేండి, వెళ్ళి పట్టరండి.